జక్కా వెంకయ్య గారు ఆయన ఒక సీనియర్ పాలిటీషియన్ కూడా కాదు, ఒక ఉద్యమకారుడు, ప్రజల పేదల పట్ల అవగాహన ఉన్న వ్యక్తి, ఆ ఉద్యమాలతో వచ్చిన వ్యక్తి, స్ఫూర్తి.
పొలిటీషియన్,
ఐదారు సార్లు ఎన్నికల్లో పోటీ చేసి ఉండిపోయి అవతల ఎనభై ఐదులో వారు గెలవడం జరిగింది. అందువల్ల నియోజకవర్గంలో చాలా సమస్యలు ఆయన అనుగ్రహం ఉంది. అవతల ఎనభై తొమ్మిదిలో నా నాతో పోటీ చేయడం, ఓడిపోవడం జరిగింది. మళ్ళా తొంభై నాలుగులో ఆయనే గెలిచాడు.
గెలిచాడు. అవును.
గెలిచిన తర్వాత కూడా ఆయన నేను గెలిచినప్పుడు నీటి సమస్యలు కానీ ఏదైనా సమస్యలు ఉంటే ఒక సీనియర్ రాజకీయవేత్తగా అవగాహన ఉన్న వ్యక్తిగా వారిని కన్సల్ట్ అయ్యే పరిస్థితి ఉండింది.
పొలిటీషియన్,
వారు నేను ఓడిపోయి వారు గెలిచిన తర్వాత కూడా నాకు సంబంధించిన ఏరియాలో ఏదైనా తిరిగేటప్పుడు ఇట్ట అంటున్నారయ్యా, ఏం చేద్దామంటావు అని నాతో కూడా మాట్లాడిన దాఖలాలు ఉన్నాయి. ఒక సీనియర్ వ్యక్తిగా ఆయన అవన్నీ జాగ్రత్తగా పాటించేవాడు. ఒక్కొక్క పరిస్థితిలో తన అనుచర వర్గం వేరే రకంగా చేయాలని నిర్ణయం తీసుకున్నా, అట్ట కాదు సార్, ఏంది దానివల్ల మనకి లాభం ఏంది, ప్రజల్ని ఇబ్బంది పెట్టడం తప్పితే అంటే, నువ్వు చెప్పిందే కరెక్టే, అట్నే చేద్దాం అని మాట్లాడిన పరిస్థితులు ఉన్నాయి.
వద్దన్న అవును.
వెంకయ్య గారు is not పెట్టి పాలిటీషియన్ కాదు. సో అతను ఒక చెప్పుకోదగ్గ వ్యక్తి. ఆయన ఆ రోజులు వేరు.